టెక్నాలజీ ఉపయోగించుకుంటున్నాం. కేంద్ర ప్రభుత్వం సహకారం లేదు, కానీ అలా కొర ఇచ్చి చేయి దులుపుకునే పరిస్థితికి వచ్చారు. నేను చాలా ఓపికగా తిరిగాను. ఇరవై తొమ్మిది సార్లు ఢిల్లీకి వెళ్ళాను, మోడీ గారిని కలిశాను, కేంద్రంలో ఉండే మంత్రులను కలిశాను. నేను ఒకటే అడిగాను, నేను మిమ్మల్ని ఎక్కువ అడగడం లేదు, ఇది మా హక్కు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేసిన పని మీరు ఒక్కసారి చూస్తే అడ్డదుడ్డంగా మన యొక్క విభజన చేశారు, చాలా దుర్మార్గంగా చేశారు. కానీ ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి విభజన చట్టం ఒకటి తీసుకొచ్చి కొన్ని ప్రొవిజన్స్ పెట్టారు. అదే సమయంలో రాజ్యసభలో ఆనాడు అందరూ అపోజ్ చేసి ఏం చేయాలనో బిల్లు పాస్ చేయడానికి ఆ రోజు కొత్తగా కొన్ని హామీలు ఇచ్చారు, స్పెషల్ స్టేటస్ అని. అదే మరి మిగిలిన కూడా కొన్ని వివరణలు ఇచ్చారు. నేను ఒకటే కేంద్రాన్ని అడిగాను, మీరు ఇవన్నీ ఇవ్వాలి, విభజన చట్టంలో పెట్టిన విషయాలు అమలు చేయాలి, రాజ్యసభలో చెప్పిన విషయాలు మీరు తూచా తప్పకుండా అమలు చేసి మమ్మల్ని ఆదుకోవాలి. అదే మరి మనం పొత్తు పెట్టుకున్నాం. పొత్తు పెట్టుకున్న దానికి అన్ని రాష్ట్రాలతో ఆంధ్రప్రదేశ్ సమానంగా పైకొచ్చే వరకు దక్షిణ భారతదేశంలో అటు తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళతో సమానంగా పైకొచ్చే వరకు మాకు చేయూతనివ్వండి, తర్వాత మేము ఈ దేశ అభివృద్ధికి సహకరిస్తామని చెప్పారు. ఈరోజు మీరు చూసిన అభివృద్ధి అంతా మనం కష్టపడి చేశాం. అదే డెఫిసిట్ ఫైనాన్స్ కానీ, స్పెషల్ స్టేటస్ కానీ, ఇంకా మనకు రావాల్సిన డబ్బులన్నీ కానీ ఇచ్చుంటే, సకాలంలో ఇచ్చుంటే మనం ఎంత అభివృద్ధి అయ్యేవాళ్ళం ఒక్కసారి మీరు ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నా. ఒకసారి అన్నారు పద్నాలుగో ఆర్థిక సంఘం ద్వారా మేము స్పెషల్ స్టేటస్ ఇవ్వలేము, ఇవ్వద్దన్నారు. ఎవరికి ఇవ్వమన్నారు. ఇవ్వమని ప్రత్యేక సహాయం కింద మీకు సహాయం చేస్తామని, ప్రత్యేక హోదాలో ఏమవుతుందో అన్ని చేస్తామని ఆ రోజు అంటే ఇమ్మన్నాను, అది కూడా ఇవ్వలేదు. ఇప్పుడు వేరే రాష్ట్రాలకు ఇస్తున్నారు. అందుకే నేను అడిగాను, ప్రత్యేక హోదా వేరే రాష్ట్రాలకు ఇచ్చినప్పుడు ఆ రోజు మీరు చెప్పింది కరెక్ట్ కాదని తేలినప్పుడు ఎందుకు మా రాష్ట్రానికి కూడా ఇవ్వరు, మాకు కూడా ప్రత్యేక హోదా ఇచ్చి అన్ని బెనిఫిట్స్ ఇమ్మని గట్టిగా డిమాండ్ చేస్తున్నానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా.
నేను అడిగేది అన్రీజనబుల్ కాదు. జరిగిన అన్యాయం చాలా ఎక్కువ. గుండె ధైర్యంతో ముందుకు పోతున్నాం, మనోధైర్యంతో ముందుకు పోతున్నాం. మూడున్నర సంవత్సరాలు కష్టపడ్డాం, మీరు సహకరించారు. ఈరోజు నిలదొక్కునే పరిస్థితికి వస్తున్నాం. కానీ ఇప్పటికి కూడా దక్షిణ భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే ముప్పై ఐదు వేల రూపాయలు తలసరి ఆదాయంలో తక్కువ ఉన్నాం. ఇది మనం చేసిన తప్ప అని నేను అడుగుతున్నాను. మనం చేతగాని వాళ్ళమా నేను అడుగుతున్నాను కాదు. మనం కూడా చేతవచ్చు, కష్టపడతాం, తెలివిగా పనిచేస్తాం. కానీ ఈరోజు అడ్డదుడ్డంగా మీరు చేసిన విభజన వల్ల మేము నష్టపోయాం. కేంద్రానికి బాధ్యత ఉంది. ఈ బాధ్యత మీరు నెరవేర్చాల్సిన అవసరం ఉంది. ఇది మా హక్కు. మీరు మా హక్కును కాపాడాలి, మా మనోభావాలు గౌరవించాలి. అందుకే నేను గట్టిగా డిమాండ్ చేస్తే కొంతమంది నన్ను తిడుతున్నారు. కొన్ని పార్టీలు ఉన్నాయి తమ్ముళ్ళు, చూస్తే ప్రత్యేక హోదా కేంద్రాన్ని అడగడం లేదు, వాళ్ళు నన్ను తిడతారు. అంటే ఏం చెప్పాలని అడుగుతున్నా వీళ్ళని. అంటే వీళ్ళు ఎక్కడ ఏం మాట్లాడినాడో తెలియకుండా నన్ను తిడితే వీళ్ళ ఓట్లు పడతాయని నిద్ర లేచినప్పటి నుంచి నన్ను తిట్టడం. ఒక పేపర్ ఉంది, ఆ పేపర్ పేరు చెప్పను నేను, మీకే తెలుసు. అసత్యాలు రాసి రాసి అలసిపోతున్నారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.